Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో సాదా బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఇంతకుముందు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తానో చూపించాను కదా. ఈ వీడియోలో మీకు సాదా బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా టేపు అవసరం లేకుండా సైజ్ బ్లౌజ్ తోటే కట్ చేసుకోవచ్చండి. కొత్త వారికి కూడా మీకు ఎలాంటి మిషన్ పట్ల అవగాహన లేకున్నా సరే ఈ వీడియో చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. కొత్త వాళ్ళు కూడా మీ అంతలో మీరు కట్ చేసుకొని కుట్టగలుగుతారండి. ఫస్ట్ మనము ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలండి. కూరలు ఉన్నాయి మనకు ఆపోజిట్లో, ఇది చిన్న చేతులు కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ ఉన్నదేమో మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఉన్నదేమో మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం సైజ్ బ్లౌజ్ తోటి ఫస్ట్ హ్యాండ్స్ అనేది కొలుచుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్ మధ్యలోకి పట్టుకోవాలి. పట్టుకొని కిందికి ఒక ఇంచున్నర వదిలిపెట్టాలండి. టేపు లేదు కాబట్టి ఇంచున్నర అంటే ఎంత అని కూడా అడుగుతారు. మన ఇట్లా చూపుడు వేలు ఉంటుంది కదండి, ఒక రెండు గీతల మందం వదిలిపెట్టండి. వదిలిపెట్టి ఇక్కడ ఎక్స్ట్రా మీదకి ఎంత క్లాత్ ఉందో అక్కడ వరకు ఇట్లా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసిన తర్వాత స్ట్రేట్గా ఒక గీత అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత దీని మధ్య భాగం నుండి లోత్ అనేది గీసుకోవాలండి. ఒక మన చూపుడు వేలు రెండు గీతలు ఉంటాయి కదా, అంత మందము ఇలా గీసుకోవాలండి. ఇట్లా గీసుకున్న తర్వాత దీని మీదకెళ్ళే మనది కటింగ్ అనేది రావాలండి. నేను వీడియోలో ఎలా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు లైన్ డ్రా చేసుకొని కట్ చేయండి. ఇలా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది ఈ విధంగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా నేను వీడియోలో అయితే ఎలా ఫోల్డ్ చేశానో అదే విధంగా ఫోల్డ్ చేయాలి. క్లాత్ చేసిన తర్వాత నడుం బెల్ట్కు ఒక వన్ ఇంచు వెడల్పుతోటి ఇక్కడ కింద కూర ఉంది కదండి, దీన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఎలా అయితే కట్ చేసుకున్నానో అదే విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ తోటి ఫస్ట్ వెనక భాగం కొలుచుకోవాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఇక్కడ నుండి షోల్డర్ మధ్య భాగంలో పట్టుకొని ఎత్తు అనేది కొలుచుకోవాలి. ఈ విధంగా ఎక్కడి వరకు క్లాత్ ఉందో అక్కడ వరకు మార్కింగ్ అనేది మనం చేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక గీత అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనము రెండు ఇంచులు గల్ల మూడు ఇంచులు షోల్డర్. నేను ఎవరికైనా సరే ఇదే విధంగా నెక్ అనేది రెండు ఇంచులు పెడతానండి, షోల్డర్ అనేది మూడు ఇంచులు పెడతాను. కుట్టేటప్పుడు మట్టుకు సైజ్ బ్లౌజ్ తోటి షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకుంటాను. ఈ విధంగా చంక భాగం ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇగో మధ్యలో గల్ల అనేది సమానంగా పట్టుకొని ఇగో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ రెండింటిని కలిపి ఒక డబ్బా గీయాలండి. ఇందులో ఇలా రౌండ్ గీయాలి. ఇలా గీసిన తర్వాత ఇక్కడ చంక భాగం కూడా సేమ్ అండి. నేను ఏ విధంగా అయితే గీస్తున్నానో అదే విధంగా గీయండి. మీకు కొత్త వారికైనా సరే చాలా సులువుగా వచ్చేస్తుందండి కటింగ్.
ఉప్పు అర్ధ కిలో అని ఇట్లా అంటారు సన్నా.
ఇక ఎప్పుడు కానీ కటింగ్ అనేది ఇక్కడ గల్ల నుంచి మొదలు పెట్టాలండి. మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలి. ఇలా కట్ చేసుకుంటూ వచ్చి ఈ విధంగా కట్ చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి కట్ చేసి ఇక్కడ ఇక్కడికి ఇక్కడ ఇక్కడికి తీసేస్తారు. అలా తీసేయకూడదు, ఒకే పద్ధతిలో రావాలి కటింగ్ అనేది. ఆ విధంగా కట్ చేసినట్టయితే మనకు క్లాత్ అనేది వేస్ట్ కాదండి. మనము ఇచ్చిన క్లాత్లోనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టగలుగుతాం. ఈ విధంగా వెనుక భాగం కట్ చేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్లో ముందు భాగం తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్ పట్టీల మందం క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మనం ఈ విధంగా క్రాస్గానే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మార్కింగ్ అనేది గీయాల. ఈ విధంగా నేను ఏ విధంగా అయితే వేసానో అలా వేసి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ గల్లా ఉంది కదండి, ఇక్కడ రౌండ్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి రౌండ్ గీసుకుంటామని అనుకోవద్దు. ఇగో ఇలా గీసుకోవాలి. ఈ గీతకు ఇక్కడికి ఇలా రౌండ్ గీసుకోవాలి. అలా అయితే ఫ్రంట్ అనేది రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, నీట్గా వస్తుంది షేప్ అనేది. సైజ్ బ్లౌజ్ తోటి ఇగో గల్ల అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి. ఎప్పటి నుండి ఎప్పుడైనా కానీ మీది నుంచి కిందికి రావద్దు. ఇక్కడ నుండి కొలుచుకుంటూ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా చెయ్యాలండి. ఇక్కడ మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఉక్సుల పట్టి కొలుసుకోవాలండి. ఉక్సుల పట్టి ఈ విధంగా కొలుసుకున్న తర్వాత తర్వాత ఎత్తు కొలుసుకోవాలి. ఈ విధంగా ఎత్తు కొలుసుకున్న తర్వాత మళ్ళీ పక్కలలో సరిపోతుందో లేదో కూడా చూసుకోవాలండి. మనం ఉన్న క్లాత్ కంటే మన వేలు పెడువు ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే మనం మధ్యలో డాట్ పెడతాం కదా, దానికే చాలా క్లాత్ పడుతుంది కాబట్టి మన వేలు మందం పెద్దగా తీసుకోవాలి క్లాత్. ఇక్కడ మార్క్ చేసినాం కదా, ఇదే షేప్లో గీసుకొని దీనికి టచ్ చేయాలి. చేసిన తర్వాత ఇది ఈ విధంగా వచ్చింది కదా,
ఏందో ఆలోచించి ముద్దున్నారు.
ఈ విధంగా మనకు మెజర్మెంట్ వచ్చింది కదా. మనం ఏ విధంగా అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలి. అలా అయితేనే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది, క్లాత్ కూడా వేస్ట్ కాదు. ఎంత చిన్న పీస్లైనా మనము పర్ఫెక్ట్గా బ్లౌజు కట్ చేసి కుట్టగలం. లేదంటే ఇష్టం వచ్చినట్టు కట్ చేసినాం అనుకోండి, కొంచెం పెద్ద చేతులు కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఇచ్చారనుకో క్లాత్ సరిపోదు, వేస్ట్గా మళ్ళీ మనము సపరేట్గా బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి కుట్ అతుకులేసి కుట్టాల్సి వస్తుందండి. ఈ విధంగా ఫ్రంట్ అండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్నగా అతుకులు పడతాయండి. అది తర్వాత వేసి కుట్టేటప్పుడు మనం జాయింట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనకు ఇది ఉత్తదే బ్లౌజ్ పీస్ కాబట్టి మనకు క్రాస్ పట్టీలు అనేటివి డబల్ ఉండాలండి, సింగిల్ కాదు డబల్ ఉండాలి. ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని సైజ్ బ్లౌజ్ తోటి కొలుసుకోవాలండి. ఈ విధంగా కింద ఉన్నాయి కదండి, ఈ విధంగా కొలుసుకోవాలి. సైజ్ దానికి చాలా చిన్నగా ఉన్నాయండి క్రాస్ పట్టీలు, బాగా చిన్నగా ఉన్నాయి. అందుకే నేను సైజ్ బ్లౌజ్ కంటే కొంచెం పెద్దగా తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కాటన్ కదా, పెట్టిన తర్వాత గుంజుతుంది అనే ఉద్దేశం కొద్దీ వాళ్ళు ఇచ్చిన దానికంటే కొంచెం పెద్దగా తీసుకుంటున్నాను. ఈ విధంగా ఈ విధంగా క్రాస్ క్రాస్ పట్టీలు అనేది తీసుకోవాలి. ఇక్కడ కొంచెం అతుకులు పడుతుందండి, ఇది లోపలికే పోయేటట్టు చూసుకోవాలి, మీదికేమో ఇలా వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇంతేనండి, ఇంత సింపుల్గా మనము సాదా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. కొత్త వారికైనా చాలా ఈజీగా నా ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది బ్లౌజ్ బ్లౌజ్ అనేది ఎంత ఈజీగా కట్ చేయొచ్చు అనేది. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి లైక్ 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 కొట్టండి. అందరికీ thank you అండి.